త్వరలోనే నలభై వేల ఉద్యోగాలను భర్తీ చేస్తామన్నారు సీఎం రేవంత్ రెడ్డి. రెండున్నరేండ్ల పాలన అయ్యేసరికి లక్ష ఉద్యోగ నియామకాలు పూర్తి చేస్తామన్నారు. ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో పర్యటించారు సీఎం రేవంత్ రెడ్డి. నలభై నాలుగు కోట్లతో శాతవాహన ఇంజనీరింగ్ కాలేజీతో పాటు పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. గౌరవెల్లి ప్రాజెక్టును వీలైనంత త్వరగా పూర్తి చేస్తామన్నారు. రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్కే దక్కుతుందన్నారు రేవంత్.
రాష్ట్ర ప్రభుత్వంలో అరవై వేల ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలను భర్తీ చేసి ఈ తెలంగాణ ఉద్యమం ఉద్యోగాల కోసమే అన్న సంగతిని ఆనాడు నిరూపించి మొదటి సంవత్సరంలోనే అరవై వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. రెండున్నర సంవత్సరాలు పూర్తి చేసుకునే లోపల లక్ష ఉద్యోగ ప్రభుత్వ ఖాళీలను భర్తీ చేయడం ద్వారా ఇది ప్రజా ప్రభుత్వం. మీ గండిపల్లి రిజర్వాయర్ కానీ గౌరెల్లి రిజర్వాయర్ కానీ ఎందుకు పూర్తి చేయలేదో ఆలోచన చేయండి. ఎన్ని నిధులైనా ఇచ్చి తొందరలోనే మీకు గౌరెల్లి రిజర్వాయర్ పనులన్నిటినీ పూర్తి చేపించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది.
లక్ష కోట్లు పెట్టి బీఆర్ఎస్ కాళేశ్వరం కడితే కూలేశ్వరం అయిందన్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఆనాడు ఎస్ఆర్ఎస్పీని నెహ్రూ కడితే ఇప్పటికీ చెక్కు చెదరలేదన్నారు. బీఆర్ఎస్ హయాంలో సిద్దిపేట, సిరిసిల్ల, గజ్వేల్ అభివృద్ధి చెందాయని విమర్శించారు. పనిచేసేవాడినే పంచాయతీ ఎన్నికల్లో గెలిపించాలని పిలుపునిచ్చారు సీఎం రేవంత్.
ఈనాడు మాటలు మాట్లాడుతున్నారు, లక్ష కోట్లు పెట్టి కాళేశ్వరం కట్టినమన్నారు. ఆ కాళేశ్వరం కాస్త కూలేశ్వరం అయ్యి అక్కడ నిటారుగా నిలబడ్డది కూలిపోయిన కాళేశ్వరం. ఇక్కడ కట్టిన ఎస్ఆర్ఎస్పి ఆనాడు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు మొదలుపెట్టి కడితే ఈనాటి వరకు మనము మంత్రులు ముఖ్యమంత్రులైనా ఎస్ఆర్ఎస్పి ద్వారానే ఈరోజు కరీంనగర్ ప్రాంతానికి, వరంగల్ ప్రాంతానికి లక్షలాది ఎకరాలకు నీళ్లు ఇస్తున్నాయి.
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఒక ఫెయిల్యూర్ లీడర్ అన్నారు మంత్రి వివేక్. అతని సారథ్యంలో బీఆర్ఎస్ అన్ని ఎన్నికల్లో ఓడిపోతుందన్నారు. లోకల్ బాడీ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ భూస్థాపితమవుతుందన్నారు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదన్నారు శ్రీధర్ బాబు. రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం ఇస్తున్న ఘనత కాంగ్రెస్ కు దక్కుతుందన్నారు మంత్రులు.
కేటీఆర్ ప్రభు హయాంలో వారు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఏడు ఎంపీ స్థానాలు ఓడిపోయి, తర్వాత ఇరవై మూడులో కూడా ఎమ్మెల్యే ఎలక్షన్లో ఓడిపోయి ఆయన ఒక ఫెయిల్డ్ లీడర్ అని చెప్పి ఆయన ఒక పేరు సంపాదించుకున్నారు. మరి ఈ వచ్చే ఎట్లయితే జూబ్లీ హిల్స్ ఎలక్షన్ ఓడిపోయినాడో, ఈ వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం భూస్థాపితం అవుతుంది.
కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అర్హులైన నిరుపేదలకు రేషన్ కార్డు ఇచ్చే ప్రక్రియను చేపట్టాం.